ఈ వీడియో వచ్చేసి Wednesday evening. Three days కంటే ముందు నేనైతే మా ఆయనకు చెప్పాను మొరంగడ్డ తీసుకురా అని చెప్పేసి.
Two three అప్పుడు
ఇప్పుడు చెప్తే నిన్న ఆఫ్టర్నూన్ అయితే తీసుకొచ్చాడు అన్నమాట. తీసుకొచ్చి టేబుల్ పైన పెట్టి నాతో అయితే ఒకటే మాట అన్నాడు, నీ పాడైపోయే వరకు అలాగే పెట్టి పడేయకని చెప్పేసి.
మాట వాటిని
ఇందులో నా మిస్టేక్ కూడా ఉందిలే ఆ మాట అనడానికి.
ఇంది
ఇంతకు ముందు నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు సీతాఫల్ అలాగే మొరంగడ్డ అయితే తీసుకొచ్చాను.
అయితే కదా
సీతాఫల్ అయితే తిన్నాం గానీ మొరంగడ్డ తెచ్చింది తెచ్చినట్లు అలాగే పెట్టేసి లాస్ట్ కుంటే పడేసాను.
కొన్ని అన్నమాట.
అప్పుడప్పుడు అయితే తర్వాత చేద్దాంలే రేపు చేద్దాంలే అని చెప్పేసి ఇలాగ నెగ్లెక్ట్ చేస్తుంటాను కొన్నిసార్లు. ఎందుకో తెలియదు నాకైతే రోజు రోజుకి రేపు చేద్దాంలే అనే ఆలోచనలోనే ఉంటాను.
ఎందుకు
ఇంకా అందుకే ఇప్పుడు ఆ పొరపాటు మళ్ళీ చేయకూడదని చెప్పేసి మధ్యాహ్నం తీసుకొచ్చింది ఈవినింగ్ ఇలా స్నాక్స్ కి అయితే పిల్లలకైతే చేసి పెడుతున్నాను.
మా తెలంగాణ
తెలంగాణలో అయితే ఈ మొరంగడ్డని చెంచుగడ్డ, మొరంగడ్డ, ఎర్రగడ్డ అని పిలుస్తారు.
మరి మీ
సైడ్ మీరేమని పిలుస్తారో నాకైతే కామెంట్ చేయండి.
ఫస్ట్
ఫస్ట్ ఈ మొరంగడ్డని నేనైతే నీట్ గా అయితే కడిగేసుకున్న తర్వాత కుక్కర్ లో పెట్టి సాల్ట్ వేసి వాటర్ అయితే వేసేసాను.
వేసుకున్నాను
జస్ట్ ఒక ఫైవ్ విజిల్స్ పెట్టాలంతే మంచిగా అయితే ఉడికిపోతుంది.
మొరంగడ్డ
ఉడికిన తర్వాత ఆ వాటర్ అంతా వంపేసుకొని మళ్ళీ చల్లనీళ్ళు వేసుకొని మొత్తం క్లీన్ అయితే చేయాలి.
ఇక్కడ
నేను స్వీట్ పొటాటోతో పాటు వెజిటేబుల్ సూప్ కూడా చేసేసాను.
ఇప్పుడు మేము
ఉన్న ఈ వెదర్ కి ఏ టైం ఆ టైం వండుకొని తింటేనే ఒక అడుగు ముందుకైతే వేయగలము.
లేదంటే
అంటే దుప్పటి కప్పుకొని సైలెంట్ గా కూర్చోవాల్సిందే. ప్రతిరోజు వంట చేయడానికి ఈవినింగ్ సిక్స్ థర్టీ అట్లా కిచెన్ లోకి వచ్చేస్తాను.
ప్రజెంట్ ఇప్పుడు
ఇప్పుడు నవంబర్ కాబట్టి మైనస్ ఎయిట్ డిగ్రీస్ అయితే ఈవినింగ్ టైం లో ఉంటుంది.
వాటి
నుంచి వచ్చే హీట్ వల్ల నేను ఎలాగో అలాగా వర్క్ అయితే చేసుకోగలుగుతున్నాను.
నిజం చెప్
చెప్తున్నాను, కొన్నిసార్లు అయితే నా చేతులకి కాళ్ళకి అస్సలు స్పర్శనే తెలియట్లేదు. మా ఈవినింగ్ స్నాక్ అయితే రెడీ అయిపోయింది.
ఇంకా మీరు.
లైక్ చేయకపోయినా సబ్స్క్రైబ్ చేయకపోయినా పర్లేదు కానీ కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి.